ప్రస్తుతం supreme court ప్రధాన న్యాయమూర్తిగా justice sanjiv khanna గారు వ్యవహరిస్తున్నారన్న సంగతి తెలుసు కదా. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ పదకొండో తారీఖున supreme court ప్రధాన న్యాయమూర్తిగా రాష్ట్రపతి భవన్లో ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. వచ్చే నెలలో అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదమూడో తారీఖు వరకు మాత్రమే supreme court ప్రధాన న్యాయమూర్తి పదవిలో justice sanjiv khanna గారు ఉంటారు. మే పద్నాలుగో తారీఖు నుంచి supreme chief justice పదవిలోకి మరో కొత్త న్యాయమూర్తి రాబోతున్నారు. అదేంటి, justice sanjiv khanna గారు మొన్నే మధ్యనే కదా supreme చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఆరు నెలల్లోనే ఆయన రిటైర్ అవడం ఏంటన్న డౌట్ చాలామందికి వచ్చే ఉంటుంది. రాజ్యాంగం ప్రకారం అరవై ఐదేళ్ల వయసు వచ్చేసరికి న్యాయమూర్తులు పదవీ విరమణ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం justice sanjiv khanna గారికి అరవై నాలుగేళ్ల పదకొండు నెలల వయసు. పంతొమ్మిది వందల అరవై సంవత్సరం మే నెల పద్నాలుగో తారీఖున జన్మించిన sanjiv khanna గారికి మే నెల పదమూడో తారీఖు వచ్చేసరికి అరవై ఐదేళ్లు వస్తాయన్నమాట. సో ఆ రోజే supreme court ప్రధాన న్యాయమూర్తిగా ఆయనకు చివరి వర్కింగ్ డే. ఆ రోజే తన తర్వాత తన ప్లేస్లో supreme చీఫ్ జస్టిస్గా ఎవరు ఉండబోతున్నారో వారికి తన బాధ్యతలు అప్పగించబోతున్నారన్నమాట. అయితే sanjiv khanna గారి తర్వాత supreme చీఫ్ జస్టిస్గా పనిచేయబోతున్న వ్యక్తి ఎవరు అన్నది ఇప్పటికే డిసైడ్ అయిపోయింది. తన వారసుడు ఎవరు, తన తర్వాత supreme court చీఫ్ జస్టిస్గా ఉండబోయేది ఎవరన్నది ఇప్పటికే sanjiv khanna గారు క్లారిటీ ఇచ్చేశారు. ఈ మేరకు మోదీ సర్కారుకు సిఫారసు లేఖను కూడా పంపించారు. sanjiv khanna గారు ఎవరి పేరును సూచించారో తెలుసా? Justice br Gavai. ఈ పేరును ఎక్కడో విన్నట్టు ఉంది కదా. తిరుమల లడ్డూ కాంట్రవర్సీ కేసుకు సంబంధించి supreme court లో తుది తీర్పునిచ్చిన న్యాయమూర్తి ఈయనే. ఆ సందర్భంగా ఏపీ సీఎం Chandrababu గారిపై justice gavai గారు చేసిన వ్యాఖ్యలేంటి, అసలు ఎవరి justice br gavai, ఆయన పుట్టుపూర్వోత్తరాలేంటి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆయన తీర్పులను ఇచ్చిన కాంట్రవర్సల్ కేసులేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా supreme court కు ప్రధాన న్యాయమూర్తిని ఎలా నియమిస్తున్నారు అన్న వివరాలను చెప్పుకుందాం. Supreme court జడ్జీల నియామకం భారత రాజ్యాంగంలోని నూట ఇరవై నాలుగవ అధికరణం సెక్షన్ టూలో పొందుపరిచిన నియమ నిబంధనలను అనుసరించి జరుగుతుంది. సాధారణంగా supreme court లో సుదీర్ఘకాలం పనిచేసిన సీనియర్ జడ్జిని supreme court ప్రధాన న్యాయమూర్తి పదవిలో నియమిస్తారు. అప్పటికే ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న వ్యక్తికి తన తర్వాత ప్రధాన న్యాయమూర్తి పదవికి అర్హులు ఎవరు అన్నది నిర్ణయించే హక్కు ఉంటుంది. అయితే ఆ నిర్ణయాన్ని కూడా చీఫ్ జస్టిస్లు ఏకపక్షంగా తీసుకోరు. Supreme court ప్రధాన న్యాయమూర్తి గారు మరో నలుగురు supreme court సీనియర్ జడ్జీలతో ఓ కమిటీని ఏర్పాటు చేస్తారు. దీన్నే న్యాయ వ్యవస్థలో కొలీజియం అంటుంటారు. ఈ కొలీజియంతో చర్చించిన తర్వాతే, అందరి నుంచి అభిప్రాయాలు తీసుకున్న తర్వాతే వారి సూచనలను పరిగణనలోకి తీసుకునే తదుపరి ప్రధాన న్యాయమూర్తి ఎవరు అన్నదాన్ని నిర్ణయం తీసుకుంటారు. ఆ తర్వాత supreme court తదుపరి చీఫ్ జస్టిస్గా ఈయన పేరును ప్రతిపాదిస్తున్నాము, పరిశీలించి నిర్ణయం తీసుకోండి అంటూ ప్రస్తుత చీఫ్ జస్టిస్ గారు న్యాయశాఖకు ప్రతిపాదిస్తారు. ఆ తర్వాత న్యాయశాఖ నుంచి ఆ సూచనలు ప్రధానమంత్రి వద్దకు వెళ్తాయి. ప్రధానమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి తన అభిప్రాయాన్ని కూడా జోడిస్తూ ఆ సిఫారసు లేఖను రాష్ట్రపతికి సమర్పిస్తారు. ఫైనల్గా ఆ వివరాలన్నింటినీ పరిశీలించి supreme court కు కాబోయే ప్రధాన న్యాయమూర్తి ఈయనేనంటూ భారత రాష్ట్రపతి నియమిస్తారు.
Supreme court తదుపరి ప్రధాన న్యాయమూర్తి పేరు ఖరారు అవగానే న్యాయశాఖ కార్యదర్శి ఈ విషయాన్ని Supreme Court ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తికి తెలియజేస్తారు. రాష్ట్రపతి ఆమోదం తెలపగానే న్యాయశాఖ కార్యదర్శి ఈ నియామకాన్ని ప్రకటించి సంబంధిత నోటిఫికేషన్ను గజెట్ ఆఫ్ ఇండియాలో ప్రచురణకు పంపిస్తారు. ఇది Supreme Court ప్రధాన న్యాయమూర్తిని ఎలా ఎన్నుకుంటారు అన్న దానికి సంబంధించిన సమాచారం. ఇక మన Supreme Court కు కాబోయే ప్రధాన న్యాయమూర్తి justice br gavai గారి బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకుందాం. justice br gavai గారి పూర్తి పేరు భూషణ్ రామకృష్ణ గవాయ్. పంతొమ్మిది వందల అరవై సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగో తారీఖున ఆయన జన్మించారు. తండ్రి పేరు ఆర్ఎస్ గవాయ్, తల్లి పేరు కమల. తండ్రి ఆర్ఎస్ గవాయ్ గారు ఓ దళిత నాయకుడు, Republican Party of India Gavai వర్గానికి అధ్యక్షుడు కూడా. గతంలో గవర్నర్గాను పనిచేసిన వ్యక్తి ఆయన. గతంలో పార్లమెంట్ సభ్యుడిగా కూడా వ్యవహరించారు. మహారాష్ట్రలో ఓ రాజకీయ పార్టీగా ఇప్పటికీ కొనసాగుతున్న Republican Party of India Gavai వర్గం పార్టీకి ఇప్పుడు ఆయన కొడుకు రాజేంద్రన్ గవాయ్ గారు అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. తండ్రి ఆర్ఎస్ గవాయ్, సోదరుడు రాజేంద్రన్ గవాయిలు ఎదురు రాజకీయాల్లో ఉన్నప్పటికీ భూషణ్ రామకృష్ణ గవాయ్ అలియాస్ br gavai గారు మాత్రం పూర్తిగా న్యాయవాద వృత్తిలోనే కొనసాగారు. అంచెలంచెలుగా ఎదిగారు. చివరికి ఇప్పుడు Supreme Court ప్రధాన న్యాయమూర్తి హోదాలోకి వెళ్తున్నారన్నమాట. ఆయన కుటుంబం అంతా కూడా బిఆర్ అంబేద్కర్ గారి ఫాలోవర్స్. అందుకే ఆయన బాటలోనే br gavai గారి కుటుంబం కూడా బుద్ధిజాన్ని ఫాలో అవుతూ వస్తోంది. br gavai గారు మహారాష్ట్రలోని అమరావతి నగరంలో పుట్టి పెరిగారు. న్యాయవాదిగా పట్టాను పొందిన ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం మార్చి పదిహేనో తారీఖున బార్ అసోసియేషన్ సభ్యుడిగా రిజిస్టర్ చేసుకున్నారు. మహారాష్ట్ర హైకోర్టు మాజీ న్యాయమూర్తి, మాజీ అడ్వకేట్ జనరల్ అయిన రాజా ఎస్ భోన్స్లే గారి వద్ద పనిచేసిన ఆయన ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం వరకు కూడా బాంబే హైకోర్టులో ఇండిపెండెంట్ లాయర్గా ప్రాక్టీస్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై తర్వాత బాంబే హైకోర్టు నాగ్పూర్ బెంచ్లో ఎక్కువ కాలం పనిచేశారు ఆయన. అడ్మినిస్ట్రేటివ్ లా, కాన్స్టిట్యూషన్ లా వంటి విభాగాల్లో ఆయన ఎక్కువ కాలం వర్క్ చేశారు. Nagpur municipal corporation, Amaravati municipal corporation, Amaravati యూనివర్సిటీలకు సంబంధించి కేసుల్లో స్టాండింగ్ కౌన్సిల్గా br gavai గారు పనిచేశారు. ఈ సెక్షన్లకు సంబంధించి వివిధ కేసుల్లో ప్రభుత్వం తరపున ఆయనే రిప్రజెంట్ చేశారు. అలాగే విదర్భ పరిధిలోని పలు కార్పొరేషన్లకు కూడా ఈయన స్టాండింగ్ కౌన్సిల్గా పనిచేశారు. ఆ తర్వాత రోజుల్లో అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా br gavai గారికి ప్రమోషన్ దక్కింది. పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం ఆగస్టు నెల నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం జూలై నెల వరకు బాంబే నాగ్పూర్ బెంచ్ పరిధిలో అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల సంవత్సరం జనవరి పదిహేడో తారీఖున నాగ్పూర్ బెంచ్కు సంబంధించి గవర్నమెంట్ ప్లీడర్గాను పబ్లిక్ ప్రాసిక్యూటర్గాను నియామకమయ్యారు. ఆ తర్వాత పదోన్నతి పొందిన ఆయనకు రెండు వేల మూడో సంవత్సరం నవంబర్ పద్నాలుగో తారీఖున హైకోర్టు అడిషనల్ జడ్జిగా ప్రమోషన్ దక్కింది. ఆ తర్వాత రెండేళ్లకు రెండు వేల ఐదో సంవత్సరం నవంబర్ పన్నెండో తారీఖున బాంబే హైకోర్టులో పర్మనెంట్ జడ్జిగా పదోన్నతి పొందారు. ఆ తర్వాత ముంబై బెంచ్లను, నాగ్పూర్, ఔరంగాబాద్, పనాజీ బెంచ్లలో కీలక స్థానాల్లో పనిచేసిన ఆయనకు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం మే నెల ఇరవై నాలుగో తారీఖున Supreme Court న్యాయమూర్తిగా ప్రమోషన్ లభించింది. అంటే దాదాపుగా ఐదున్నరేళ్ల నుంచి Supreme Court లో న్యాయమూర్తిగా br gavai గారు పనిచేస్తున్నారన్నమాట. ప్రస్తుతం Supreme Court సీనియర్ జడ్జిల్లో ఒకరిగా ఉన్న ఆయన తాజాగా ప్రమోషన్ లిస్టులో ముందు వరుసలో ఉండటంతో, సీనియారిటీలో ముందంజలో ఉండటంతో భారత అత్యున్నత న్యాయస్థానమైన Supreme Court కు ప్రధాన న్యాయమూర్తిగా పదోన్నతి పొందబోతున్నారన్నమాట. ఇది Supreme Court కు కాబోయే ప్రధాన న్యాయమూర్తి br gavai గారి బ్యాక్గ్రౌండ్. కేరళ రాష్ట్రానికి చెందిన కేజీ బాలకృష్ణన్ గారు Supreme Court ప్రధాన న్యాయమూర్తిగా పదవీ ప్రమాణం చేసిన మొట్టమొదటి దళితుడు. రెండు వేల పదో సంవత్సరం సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి రెండు వేల పదిహేనో సంవత్సరం మే నెల పదకొండో తారీఖు వరకు దాదాపుగా ఐదేళ్ల పాటు ఆయన Supreme Court ప్రధాన న్యాయమూర్తిగా వ్యవహరించారు. ఆయన తర్వాత మళ్లీ ఓ దళిత కుటుంబానికి చెందిన వ్యక్తి అయిన justice Gavai గారు Supreme Court చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. స్వతంత్ర భరతావనిలో ఈ అత్యున్నత పదవిని అలంకరించిన దళితులు వీళ్ళిద్దరే కావటం గమనార్హం. Supreme Court లో న్యాయమూర్తిగా దాదాపుగా ఐదున్నరేళ్ల నుంచి ఆయన పనిచేస్తున్నారని మనం చెప్పుకున్నాం కదా. మరి అన్నేళ్ల ఎక్స్పీరియన్స్లో చాలా ప్రతిష్టాత్మకమైన కేసుల్లో justice br gavai గారు తీర్పులను ఇచ్చారు. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీని కేంద్రం రద్దు చేసిన సంగతి తెలుసు కదా. కేంద్రం తీసుకున్న ఆ నిర్ణయాన్ని సమీక్షించిన ఐదుగురు న్యాయమూర్తుల బెంచ్లో గవాయ్ గారు కూడా ఒకరు. ఇక ఎన్నికల బాండ్లను నిలిపివేస్తూ ఈ మధ్యనే Supreme Court సంచలన తీర్పునిచ్చిన సంగతి తెలుసు కదా. ఆ ఎన్నికల బాండ్లను నిలిపివేస్తూ తీర్పునిచ్చిన ఐదుగురు న్యాయమూర్తులు బెంచ్లో justice Gavai గారు కూడా ఒకరు. ఇక పెద్ద నోట్ల రద్దు విషయంపై అప్పట్లో ప్రతిపక్షాలు, మేధావి వర్గాలు మండిపడ్డాయి. Supreme Court లో పిటిషన్లు వేయడం దాకా వెళ్లాయి. ఆ పిటిషన్లు అన్నింటినీ విచారించిన Supreme Court చివరకు పెద్ద నోట్ల రద్దు నిర్ణయాన్ని సమర్థించింది. కేంద్ర నిర్ణయం సబబేనని తీర్పునిచ్చింది. కేంద్రం తీసుకున్న నిర్ణయంలో మేం జోక్యం చేసుకోలేమంటూ వ్యాఖ్యానించింది. ఈ తీర్పును ఇచ్చిన ఐదుగురు సభ్యుల బెంచ్లో justice Gavai గారు కూడా ఒకరు. ఇక ఎస్సీ వర్గీకరణ విషయంలో కీలక తీర్పును ఆయన వెల్లడించారు. ఎస్సీ వర్గీకరణ జరిపే రాజ్యాంగ అధికారం రాష్ట్రాలకు ఉందంటూ తీర్పును ప్రకటించిన ఏడుగురు సభ్యుల బెంచ్లో justice Gavai గారు కూడా ఒకరు. ఇక ఏపీకి సంబంధించిన పలు కేసుల్లోనూ justice br gavai గారు తీర్పును ఇచ్చారు. వాటిలో దేశవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేసిన తిరుపతి లడ్డు కల్తీ కేసు కూడా ఒకటి ఉంది. జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని తిరుపతి లడ్డు తయారీలో వినియోగించారని, వైసీపీ హయాంలో తిరుమల శ్రీవారి పవిత్రకు భంగం కలిగిందని, చవకగా వస్తుందన్న కారణంతో జంతువుల కొవ్వు కలిసిన నెయ్యిని కొని లడ్డూను అపవిత్రం చేశారంటూ సీఎం హోదాలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ నెల చివరి వారంలో Chandrababu గారు తీవ్ర ఆరోపణలు చేశారు కదా. ఆనాడు Chandrababu గారు చేసిన ఆ ఆరోపణలు దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం రేపాయి. దేశవ్యాప్తంగా హిందూ సంఘాల నుంచి భారీ ఎత్తున ఫిర్యాదులు అందాయి. వైసీపీ హయాంలో టీటీడీలో పనిచేసిన వారిపైన కేసులు నమోదయ్యాయి. అయితే Chandrababu వ్యాఖ్యలను వైసీపీ కూడా తీవ్రంగా కౌంటర్ చేసింది, ప్రత్యారోపణలు చేసింది. Chandrababu ఆరోపణలు అన్నీ కూడా నిరాధారమేనని వాదించింది. దీంతో తిరుపతి లడ్డు వివాదంపై మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి Supreme Court లో పిటిషన్ వేసే వరకు వెళ్ళింది. ఈ కేసులో కేంద్ర ప్రభుత్వంతో పాటుగా ఏపీ ప్రభుత్వాన్ని కూడా ప్రతివాదులుగా చేర్చిన Supreme Court చివరకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ నాలుగో తారీఖున ఫైనల్ తీర్పును ఇచ్చింది.
ఐదుగురు సభ్యులతో కూడిన స్వతంత్ర సిట్ను ఏర్పాటు చేయాలని ఆదేశించింది. సిబిఐ నుంచి ఇద్దరు అధికారులు, ఏపీ ప్రభుత్వం నుంచి ఒక అధికారి, ఫుడ్ సేఫ్టీ అథారిటీ నుంచి ఓ అధికారి ఈ సిట్లో ఉండాలని ఆదేశిస్తూ జస్టిస్ గవాయ్ గారు, కేవి విశ్వనాథన్ గారులతో కూడిన ద్విసభ్య ధర్మాసనం తీర్పునిచ్చింది. అయితే ఈ సందర్భంగా Chandrababu గారు చేసిన వ్యాఖ్యలపై కూడా Supreme Court కొన్ని కీలక కామెంట్స్ చేసింది. కనీసం దేవుళ్లను అయినా రాజకీయాలకు దూరంగా ఉంచుదామంటూ వ్యాఖ్యానించింది. తిరుపతి లడ్డు విషయంలో అక్రమాలు జరిగాయని విచారణ చేయిస్తున్న Chandrababu గారు ఆ విచారణ ఇంకా పూర్తవకముందే ఇలా లీకులు ఇవ్వడం కరెక్ట్ కాదని కూడా వ్యాఖ్యానించింది. తిరుపతి లడ్డు కాంట్రవర్సీపై supreme ఇచ్చిన తీర్పు Chandrababu సర్కారుకు ఎదురుదెబ్బ అని సాక్షి వంటి వైసీపీ మీడియా వ్యాఖ్యానించగా, కేంద్రం కూడా ఈ కాంట్రవర్సీలోకి ఎంటర్ అవ్వడం అనేది ఒకందుకు మంచిదని అంటూ టీడీపీ మీడియా రాసుకొచ్చింది. ఇలా పలు ప్రతిష్టాత్మక కేసుల్లో తీర్పులు ఇచ్చిన ఆయన మే నెల పదమూడవ తారీఖున Supreme Court ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అన్నట్టు br gavai గారు పంతొమ్మిది వందల అరవై సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగో తారీఖున జన్మించారని మనం చెప్పుకున్నాం కదా. అంటే చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేసే నాటికి ఆయనకు అరవై నాలుగేళ్ల ఆరు నెలల వయసు వస్తుందన్నమాట. అంటే మరో ఆరు నెలల్లోనే అరవై ఐదేళ్ల వయసు వచ్చిన మరుసటి రోజే br gavai గారు కూడా రిటైర్మెంట్ తీసుకోబోతున్నారు. అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ ఇరవై మూడో తారీఖు వరకు మాత్రమే br gavai గారు Supreme Court ప్రధాన న్యాయమూర్తిగా ఉండబోతున్నారన్నమాట. ఇదండి Supreme Court కు కాబోయే ప్రధాన న్యాయమూర్తి justice br gavai గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.